కొత్త రెవెన్యూ చట్టం భూభారతి అమలులో భాగంగా నేటి నుంచి రాష్ట్రమంతటా రెవెన్యూ సదస్సులను ప్రభుత్వం నిర్వహించనుంది. భూభారతిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే ఉద్దేశంతో ఆయా మండలాల్లో సదస్సులకు శ్రీకారం చుడుతున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు.
నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏడాదిలోపు భూ ప్రక్షాళన పూర్తి చేయాలని నిర్ణయించిన సర్కార్ ప్రతి కమతానికి సరిహద్దులతో కూడిన మ్యాప్ను అందుబాటులోకి తీసుకురానుంది. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించడంతో పాటు సర్వేయర్ల సంఖ్యను పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు కొనసాగుతోంది. లక్షలాది సంఖ్యలో ఉన్న ధరణి సమస్యలతో పాటు ఇతర భూ సమస్యలను పరిష్కరించేందుకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. కొత్త రెవెన్యూ చట్టం భూభారతిపై అవగాహన కల్పించడంతో పాటు పైసా ఖర్చు లేకుండా భూ సమస్యల తక్షణ పరిష్కారానికి సదస్సులు వేదిక కానున్నాయి. సచివాలయంలో రెవెన్యూ అధికారులతో మంత్రి పొంగులేటి సమీక్ష నిర్వహించారు. పదేళ్ల బీఆర్ఎస్ సర్కార్ అనాలోచిత నిర్ణయాలతో రైతులు ప్రమేయం లేకుండానే వారు భూ సమస్యల్లో చిక్కుకున్నారని తెలిపారు. రెవెన్యూ వ్యవస్థలో నాడు చోటు చేసుకున్న తప్పులను సరిచేసి భూ పరిపాలనను సదస్సుల ద్వారా ప్రజల వద్దకే తీసుకెళ్తున్నామని వెల్లడించారు. నేటి నుంచి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల వద్దకే రెవెన్యూ నినాదంతో సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల నుంచి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. పైలట్ మండలాల్లో ఏకంగా 55,000 అర్జీలు రావడం క్షేత్రస్థాయిలో భూ సమస్యల తీవ్రతకు అద్దం పడుతోందన్నారు. వచ్చే 2 నెలల్లో మొదటి దశలో 6,000 మంది సర్వేయర్లను నియమిస్తామని తెలిపారు. సాదా బైనామాలకు చెందిన పెండింగ్లో ఉన్న 9 లక్షల దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అర్హమైన వాటిని పరిష్కరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. భూభారతి చట్టంతో 18 రకాలైన భూమి మ్యూటేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించింది.